ఈరోజు శ్రీకృష్ణ దత్త విజ్ఞానపీఠానికి గురు పుష్యమి యోగం సందర్భంగా వక్కలంక వాస్తవ్యులు శ్రీ ఉదయ భాస్కర్ వర్మ గారు, అలాగే లక్ష్మీ సింధు భార్యాభర్తలు ఇద్దరు కూడా మంత్రోపదేశం తీసుకోవడం కోసం ఈరోజు వచ్చి మన ఆశ్రమంలో, చిన్న ఆశ్రమం, ఈ ఆశ్రమంలో పాదుకా పూజ చేసుకుని గురు ఉపదేశం తీసుకుని వారు ఆ శక్తిని అనుభూతి పొంది విశ్వశక్తిని వారు అనుభూతి పొందారు. పొంది ధ్యానం చేసుకుని ఈ ధ్యాన స్థితిలో ఆనందం పొంది వీళ్ళు ఎంతో సంతోషపడి ఈ గురు విద్య విశ్వశక్తి ఎలా అందుతుందని మేము అనుకోలేదండి. మేము అనుకోకుండా ఎవరో చూపించారంట, వాళ్ళ ఈ వీడియో చూసాం, వెంటనే వచ్చేయాలనుకున్నాము. మీరు దొరకరు మళ్ళీనని మేము తొందరగా వచ్చేసాము. కాబట్టి మేము చాలా ఆనందంగా ఉన్నామని వారు చెప్పడం జరిగింది. వారు ఈ యోగంలో ఇవాళ మన శక్తి ఎలా ఉద్భవించదు అనేది భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే దాటితో ఉండాలని ప్రతి ఒక్కరూ 2 టవల్స్ తెచ్చుకోమంటాము. వాళ్ళు తెచ్చుకుని మనం వాళ్ళు ఎప్పుడో వేసుకుని ఉండొచ్చు. మన పీఠంలో ఒకరికొకరు ఈ టవల్స్ వేసుకుని ఈ సాధనా దీక్ష తీసుకుని మంత్రోపదేశం ద్వారాగా వాళ్ళు ఆ పునీతులయ్యి ఇద్దరు దంపతులు కూడా ఏకంగా ఒకే స్థితిలో సాధన చేయడం వల్ల వారికి కావలసిన అన్ని కోరికలు కూడా తీరడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకరు చేసి ఒకరు చేయకపోవడంలో కొన్ని నెగిటివ్ శక్తులు ఆవిర్భవిస్తాయి. అదే దంపతులు ఇద్దరు కూడా వచ్చి ఈ యొక్క సాధన శక్తిని తీసుకుంటే అద్భుతమైన ఫలితం సాధించగలుగుతారు. జై గురుదత్త. అందరూ జై గురు. అలాగే మరో భక్తులు మామిడి కూతురి వాస్తవ్యులు శ్రీ శ్రీనివాసరావు గారు, మంగాదేవి గారు, వారు కూడా వారిద్దరు దంపతులు కూడా మన ఆశ్రమానికి వచ్చి దీక్ష తీసుకోవడం కోసం గురువు పాదుకా పూజ చేసుకుని అలాగే గురువు అనుగ్రహంతో వారు కూడా వచ్చేయాలి తొందరగా వీడియో చూసి ఆ చూసిన వెంటనే కూడా గురువుగారు మరీ దొరుకుతారు దొరకరని తొందర తొందరగా వచ్చి ఈ పూజా కార్యక్రమం చేసుకుని ఉపదేశం తీసుకుని వారు కూడా శక్తిని ఆనందించి ఒకరికొకరు మన రవస్సు అంటే ఇది ఏమంటారంటే కండువా అంటారు. కండువాల్ని మార్చుకోవడం ఏంటంటే ఇది ఏకాగ్రతకి, ఒకరిమొకరు నమ్మకానికి, ఒకరిమొకరు దృష్టి సరళపోకుండా మాయాశక్తి కూడా అంటుకోకుండా ఉండడం కోసం మనం ఈ శక్తిని ప్రారంభిస్తాం. అంటే ఇద్దరు కూడా ఏకాగ్రతతో ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళందరికీ కూడా అద్భుతమైన శక్తిని పొందేలాగా అవకాశం ఇచ్చే ఏదైతే ఉందో అది ఈ యొక్క శక్తి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
వాట్సాప్లో, ఎందుకంటే అందరింట్లోనూ భగవద్గీత ఉంటుంది, ఎవరో చదవట్లేదు, ఇంట్లో పెడుతున్నారు. మనం ఏం చేసామంటే వాట్సాప్లో రోజుకో శ్లోకం వాట్సాప్లో పెట్టండి అన్నాం. మా తల్లులు అందరూ కూడా బ్రహ్మాండం పెడుతున్నారు. ఏమీ తెలియనా నాకు తెలియదంటే గురువుగారు అని రేవతి గారు విజయవాడ నుంచి వచ్చారు. ఆమెకేం తెలియదు. ఆమె ఏం చేశారంటే ఆమెకి బాగోక కొంచెం మైండ్ డిస్టర్బ్ అయ్యి వాళ్ళ అమ్మగారు నా దగ్గర తీసుకొచ్చారు. 5 రోజులు ఉన్నాను నా దగ్గర. ఈవేళ ఆమె జాబ్ చేసుకుంటుంది. ఒకసారి లైఫ్ పైకి లేకండి. ఆమె ఎందుకు వచ్చింది అలాగా? మైండ్ డిస్టర్బ్ అయిపోయిన వ్యక్తి ఈవేళ జాబ్ చేసుకుంటుందంటే కారణం ఏంటి? సాధన. ఏంటది? వచ్చాడు సాధన. సాధన చేస్తే సాధించలేదు ఏమీ లేదు. మనం ఏమీ చెయ్యం, పక్కింటోడి మీద పడి ఎడుతాం, మనం చెయ్యం. ఎవరు నేరవో బ్రహ్మ వస్తువు అంటే బ్రహ్మ వస్తువులు కూడా కష్టపడకపోతే రాదు. ఇవాళ భగవద్గీత శ్లోకం రాబంది. ఇవాళ అమ్మాయి చదివినట్టు ఎవరన్నా చదువుతున్నారా? మీరే చెప్పండి. ఎంత బాగా అమ్మాయి చదివితే అమ్మవారు చదివినట్టు ఉంటుంది. చదివిందాం, అందరూ వెళ్ళిపోకూడదు. భోజనం అయిపోయిన తర్వాత అమ్మాయి కాదు, ఇక్కడ చాలామంది మహాతల్లులు ఉన్నారు, అందరూ కూడా భగవద్గీత చదవాలి. అదే నేర్చుకున్నారు, నేర్చుకున్న వాళ్ళందరూ ఒక శ్లోకం మనకు చెప్తారు, అందరూ కూడా విందాం. అయితే ఆడికి వెళ్తే నాలుగు పాటలు పాడేస్తాము, ఆ తర్వాత భోజనం చేసేస్తాము, వెళ్ళిపోతాము. అందుకు రాలేదు. ఇక్కడికి వచ్చామంటే ఖచ్చితంగా ఏదో ఒక విషయాన్ని తెలుసుకుని వెళ్తాం. అలాగే వచ్చాం మనందరం, మీరందరూ అలాగే వచ్చిన వాళ్ళే. ఏదో విషయం, ఏ విషయం అంటే పరబ్రహ్మ ఎలా ఉన్నాడో తెలుసుకునే విషయం. ఎలా ఉన్నాడు పరబ్రహ్మ? అగో మీకులాగే ఉన్నాడు పరబ్రహ్మ. ఎవరిలాగా? పరబ్రహ్మ అంటే ఎవరు? తయారు చేస్తాం జనాలు అన్నారు గురుగారు. మా వాళ్ళు తెలియక అవన్నీ మాకెందుకండి, మేము ఈ కుదురు వంటలేదు, భగవద్గీత భజనలు పోతున్నారు, తీసుకురండి అన్నారు. మరి తీసుకురండి అంటే ఆయన గురుగారికి తెలుసు, కానీ నాకు మాత్రం ఏం తెలుసు? నాకు తెలియదు. గురుగారు రమ్మన్నారు, వెళ్ళిపోవడమే. ఆ నీళ్ళు పెట్టి మీకు ఏం కావాలో కోరుకుంటే క్షణంలో అయిపోతుంది. అలా అయిన వాళ్ళే మీరు అందరూ కూడా. ఎవరికి కోరికలు తీరలేదా? ఎవరికి బాధలు తీరలేదా? ఎవరికి కష్టాలు తీరలేదా?
ఎందుకంటే నేను సామాన్య వ్యక్తిని, నేను చిన్న వ్యవసాయ కుటుంబం నుంచి మా గురువుగారు వచ్చి నన్ను ఆధ్యాత్మికంగా తీసుకెళ్లాలనుకుంటున్నాం అని అన్నారు. తర్వాత ఏమన్నారంటే, మీ వంశం నుంచి 100 సంవత్సరాలకు ఒక గురువు వస్తాడు అన్నారు. ఆ వంశం ఎవరో మనకేం తెలుసు అంటే మా వాళ్ళకి ఏం తెలియదు పాప అమ్మాయికి. ఆ వంశం కూడా మాకెందుకండి, మీరు తీసుకెళ్తే తీసుకెళ్ళండి అన్నారు. అలా తీసుకెళ్ళి గురువుగారు ఇలా తయారు చేశారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనం. మనం ఉపదేశం తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏం చేస్తున్నాం అంటే అవసరం వచ్చినప్పుడు జపిస్తున్నాం, అవసరం లేనప్పుడు మర్చిపోతున్నాం. నేను ఒకటే చెప్తాను ఎప్పుడు కూడా, పరమాత్మ ఎలా ఉన్నాడంటే బిందు స్వరూపంగా ఉన్నాడు, తేజస్ రూపంలో ఉన్నాడు. బిందు స్వరూపం అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం చెప్తున్నాం కదా, ఆకాశం నుంచి కాంతి స్వరూపంలోంచి బిందువుగా మారి, బిందువు నుంచి అండంగా మారి, అండం నుంచి పిండంగా మారి, పిండం నుంచి ఇంకో ఎలా ఇక్కడ కూర్చున్నాం అందరం కూడా. మరి మనకి ఈ మాయ ఎందుకు, లేకపోతే ఈ మోసాలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి మనకి అంటే మనకి కూడా కర్మ వస్తుంది. ఇందాక చెప్పాడు కదా, నేను చేస్తున్నాను, ఎవరు నేను అంటున్నాం. భూమిలో పెద్ద గది ఉంది, భూమిలో గది ఉంది. ఆ భూమిలో గదిలోకి వెళ్ళిపోయారు. గదిలోకి వెళ్ళిపోతే మన గర్భారాలు చూశారు కదా ఆ రోజు, ఆ దాంట్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే నేను వెనకాల వెళ్ళిపోయాను. గురుగారు వెళ్ళిపోతే చీకటి ఉంటుంది కదా, మనకు భయం. గురుగారు.
వారికి, శ్రీ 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 విశ్వానంద భారతీ స్వామి వారికి. గురుదేవ దొరుకుట దుర్లభము, దొరికితేనే జన్మ పావనము. లేరు గురు ప్రేమని సేవతో దోచలేరు అభిమానాన్ని, చాటండి శిష్యులార ప్రేమ భవాన్ని, పొందండి గురువర్యుల అనుగ్రహాన్ని.
గురు సేవ దొరుకుట దుర్లభము,
దొరికితే నీ జన్మ పావనము, వదలకు ఎన్నడు ఆ పాదము, అందరి కొండదు ఈ భాగ్యము. గురుదేవ దొరుకుట దుర్లభము, దొరికితే నీ జన్మ పావనము, వదలకు ఎన్నడు ఆ పాదము, అందరి కొండదు ఈ భాగ్యము, అందరి కొండదు ఈ భాగ్యము, అందరి కొండదు ఈ భాగ్యము.